నన్ను చేసుకునేటోళ్ళు మూడు వరుసలు చూసుకోవాలి. కంచమిచ్చి అన్నం పెడితే కన్న తల్లి అనుకోవాలి. తాను ఎయ్యంగా ఎన్నుల చెయ్యేసి రాత్రి తోడ పుట్టిన చెల్లెనుకోవాలి నాయన. పాపాన ఐదు గడియల సేపు భార్య లెక్క భావించుకునే వాళ్ళు ఎవరు నాయనా?
అరే గుడ్డి, నువ్వు లేరా ఇట్లా, నువ్వేరా?
ఓ నేను లేవా?
కానీ వారి ఒక మాటరా, ఇప్పుడు పాలొక్క బుక్క, పెరుగొక్క బుక్క, నెయ్యి ఒక్క బుక్క, మూడు బుక్కలు పెట్టాలి మనతోనా కాదు.
ఏమాట? అవు నాతోటైతే కాదు, నాతోటి ఆరు కీస్ కాదు.
అందరం అంతేరా. ఇప్పుడు తెల్లారైతే ఉరికటోళ్ళు దేశం పట్టుకొని
నాకే లేదు, నాకే
అవు
మనం కథ మనం ఫోన్ చేసి అక్కడ మాకు పాలు పెట్టుర్రి, పెరుగు పెట్టుర్రి, ఎండ పెట్టినట్టు పెడతారా వాళ్ళు?
లేదు.
పెట్టరు.
తాగిన వాళ్ళు ఉంటే ఇదంతా ఎక్కడ రానాయకులను ఓడంటాడు.
అవు
అదే ఆయమన్నోళ్ళు అయితేనో అరే అన్న మనలు వచ్చారు కదా, ఒగ్గులు వచ్చారు కదా, మన కథలు వచ్చారు కదా, ఇక్కడ అన్నం పెడతారు.
అవు
జర అలకదా తెలుతున్నా మొత్తం అన్న తెలవాలి, మొత్తం తెలియకుండా అన్న ఉండాలి.
అవు
ఈ సగం తెలిసి సగం తెలియని పెట్టుకుని బహు కట్టం.
అవు వాస్తవం అది.
వాళ్ళు వాళ్ళ వాళ్ళకి తెలియదు అన్నట్టు.
అవు
అయితే ఇప్పుడు అవన్నీ అంటే వాళ్ళు అంటారా? పాపం పొద్దాక వాళ్ళు అరుచుకొని అరుచుకొని వాళ్ళు ఉంటారు.
అంటారు.
అవు
మనం తెల్లారైతే కథలు పెట్టేవాళ్ళం, మనతోని కాదు.
అవు
కానీ వారి నువ్వు దాస్తావా?
సాతరే
పాలొక్క బుక్క, పెరుగొక్క బుక్క, నెయ్యి ఒక్క బుక్క ఏందిరో
పెడతా.
అద్దురా, గంత మంచి అమ్మాయిని చేసుకుంటావురా, పురుగుల వాడి దత్తవురా, తూ నీ బతుకుల ముడ్డ.
మరి అంతే ఏమైనా కోపం వచ్చేవానికి ఇక ఎవరైతే ఎవరైతే కోపం, నాకు చెల్లెలు ఎక్కువ ఉన్నది పాపం.
ఎంత మంచిదాన్ని చేసుకుంటావురా. మనకు చెల్లెలు ఎక్కువ ఉన్నది.
అరే చెప్పంగా తెలియదు, చేయడంగా చూడాలి ఎవరబ్బా.
వద్దుర్రా పొదాం పమ్మని ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు.
ఏ ఉండారా ఉండారా, నా పెళ్ళికి మటన్ తోటి పెడతా ఉండారా.
మరి అనగనేమో గానాడు చూడు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతంటే గానాడు చూడే ఆ బిడ్డ గుల్లడి వేగులకు బెల్లం వల్ల జాలు గుండె జల్లు అన్నదే. మరి అనగనేమో నాయన్నో ఆ బిడ్డ కళ్ళ చూసింది గానాడు గుణ సుందరి దేవి.
అయ్యా
అమ్మ ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, ఇక బిడ్డ గుణ సుందరి గుణ సుందరి అమ్మ తన వేడికైనా వచ్చినదా? అరే రెక్క కూడా పట్టుకోని ఓనాయనా లేవనెత్తినది అమలారా. అదిగో ఆ తన రెక్క పట్టుకొని ఆ బిడ్డ గుణ సుందరి దేవి అవ్వో నాయనా నన్ను చేసుకుంటానన్నవు, నువ్వు నన్ను చేస్తావా నాయనో? నిన్ను చూడబోతే పుట్టెడు రోగం మీద ఉన్నది.
అమ్మ నారాయణుడా నారాయణుడా
నారాయణ.
నారాయణుడా నారాయణ రెక్క పట్టుకొని అవలారా తండ్రి ముందరికి వచ్చినా, తండ్రి ముందరికి వచ్చినా నాయో అగో నువ్వు చెప్పినట్టు తండ్రి తల్లిని తీసుకొని వచ్చిన నాయన్నో నాకు పెళ్లి అయ్యే.
ఏమిటే గుణసుందరి, ఇవాళకి కూనుకుట్టాది లోపడి నీకు భరత. నీ ఇద్దరు అక్కలకు వీరనికని ఇంటి ముందర అందమైన పచ్చి ముత్యాల పోలు రాపిచ్చి రంగరంగ వైభవంగా బంగారు బోయిల కాని పెట్టి పెళ్లి చేస్తాను. ఇప్పటికైనా నాయన గొప్పోడని అను, వాడిని ఎల్లగొడతా ఏమన్నా భర్తను తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
బాపు తుతకు నా ప్రాణమైన పర్వాలేదు, నాకు భర్తే గొప్ప నాన్న.
ఏ చెప్పంగా నువ్వు క్షణంగా చూడాలి అనుకోని రాదు ఉగ్రశీల మహారాజు ఇద్దరు బిడ్డలకేమో ఇంటి ముందర బంగారు ముత్యాల పోలు రాపిచ్చిండు. ఇంటి వెనక చూడు దింపుడు గల్లంకాడ పోసినాడు, నాలుగు మూల నాలుగు ఇరికిళ్ళ జొన్నలు పోసినాడు. ఆ ఓ తారాని పసుపు కొమ్ము తెచ్చిన వెనకన పొయ్యిల కట్ట తెచ్చిండు, పోలు మీద పెట్టిండు. అరే కూనికుట్టాది రోగపొల్లు ఇంటెనక ఉన్నారు. అయ్యయ్య కానాడు ఇంటెనక కూర్చున్న పెట్టి అరే అరే అల్లైనే రడలా అల్లైనే రడలా పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళు ఎవరు పెళ్ళిళ్ళు అల్లైనే రడలా. అరే అల్లైనే రడలా అల్లైనే రడలా గుణసుందరి పెళ్ళిళ్ళ నాడు అల్లైనే రడలా. అయ్యో అల్లైనే రడలా అల్లైనే రడలా ఒడిసే దుకారు పోల పోతారు అల్లైనే రడలా. అయ్యో అల్లైనే రడలా అల్లైనే రడలా రాయడు దుకారు రమదరవారు అల్లైనే రడలా. అరే అల్లైనే రడలా అల్లైనే రడలా ఓగా అప్పుడు గడియలు ఏమయ్యతారు అల్లైనే రడలా. అయ్యా అరలో సుఖ కరిగ బుడ్డాయ
ఇయ్యాలో
ఏమిరా కూరి గుడ్డ రోగ దాన్ని పసుపు అంటే దాన్ని మెడలేసి తీసుకొని వెళ్ళాలరా.
అరే సుఖిందారానికి మాకు పశుగొమ్ము కట్టిండు. ఈ మెడల మూడు ముళ్ళ అనుబంధం చేసి నీ భార్యని తీసుకొని పోరా అన్నాడు. అప్పుడు ఎరకలు ఏళ్ళు కుడి కాలు కుట్టాలి, ఇరవై కాలుకి మండి ఇప్పుడు రాతపుండు బుర్ర ముక్కల గీని బుర్ర వీణ పడతాను. నిలబడ్డగా శివరక్తం గుర్త ఉన్నదయ్యా. రామ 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 రఘు రామ రామ అయ్యా రామ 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 రఘు రామ రామ. అరే గాడి బిల్ల వేడికైనా రామ వాడేమనుకున్నాడు
నా బిడ్డ దగ్గరికి వచ్చిండు.
సుందర ఆడవిల్ల
ఆడవిల్ల సుందరమ్మ ఆడవిల్ల
సిప్పచేత వచ్చినది సిప్పచేత
సిప్పచేత వచ్చారు సిప్పచేత
వాడవాడ తిరగబట్టే
వాడవాడ తిరగబట్టే వాడవాడ.
గుణసుందరి నువ్వు దింత దింత చదివేదా నన్ను దింత దింత నా ఊళ్ళో ఎవరో తూతుకుందావే నువ్వు.
ఎటు పోతే వీడు కుట్రదో పని.
అదే ఈ కుత్తాలో ఫోన్తో సముదాయం ఎత్త ఎత్తా అని ఎవరు తూతుకున్నావు నువ్వు, అందుకే దింత సేపు అయినవే. దింత దింత సేపు పోతావు. అరే ఏం లేదురా, ఏం లేదా కొద్దా అంటే అది కత్తిన వాలే
అడకాసినావా?
నాదా నువ్వు చెప్పినట్టు
వెళ్ళా మాట్లాడుతాను, నేను ఇష్టం లేదా? నేను కూతా తెచ్చినావా ఏంది?
అన్నం తెచ్చిన నాదా.
ఇగో ఓ నీ కూడా పట్టుకుంటే నువ్వు బాగా పోదు నాకు సార్ చెప్తాను. సంచి పట్టుకొని వచ్చిన అది కత్తినావా? నా పేరు చెప్పకపోయినా నా పేరు చెప్తే ఎత్తదు.
అంతే.
ఇగో గట్ట కాదే, ఆదానికి అన్నం ఉన్న కాదు తినబుద్ధి కాదు, గాదికి గదుకున్న కాదు మేబుద్ధి కాదు, దీనికి తినబుద్ధి అయితే నా దగ్గర అదొక్క బుక్క పదవన్న బుక్క వెతికి సాదుకుంటాను. ఏం తినవచ్చు నాకు అయ్యో మాదితే కలపతుందా?
అందుకే పక్క తక్కువ.
ఆలల్లలలలల్ల హరికృష్ణ వాసుదేవ ఆలల్లలలలల్ల శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమనారాయణోడా శ్రీకృష్ణ వాసుదేవ
నారాయణుడా దేవా
శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ.
అన్నంబు చూడవమ్మ కలబూతా ఉన్నది, అన్నంబు చూడవమ్మ
మనం మాట్లాడకుండా
అన్నంబు చూడవమ్మ కలబోతా ఉన్నది, అన్నంబు చూడవమ్మ
భర్తకు అన్నంబు తినబెడతా ఉన్నది, భర్తకు అన్నంబు.
భరతాకు అన్నము తినబెడతా ఉన్నది, భరతాకు అన్నము.
గుత్త గుత్త అంటే పెట్టు తానబెట్టి తాగొత్తవా? తానగొత్తి తాగొత్తి ఎవరిని పోతా అనుకున్నా, ఏమి తినిపోతా అనుకుంటాను?
ఏ పని కథ.
ఏంది అయితే హైదరాబాద్ కాయమన్న పేరు వద్దా?
అయ్యా ప్రతివాత బిడ్డ మీద పాపమ్ము మోపబోకు, ప్రతివాత బిడ్డ మీద
తర్వాత బిడ్డ మీద కూర్చోరాదు, మోటార్ మునిగిందా?
ప్రతిమాత బిడ్డ మీద పాపము మోపబోకు, ప్రతిమాత బిడ్డ మీద
నాదో అయితే మీతో నలభై అయితే మొయ్యి పడుతుంది.
ఈ కాళ్ళు లేవా మళ్ళీ వేసేస్తాను వేసాను వస్తుంది.
అంతేనా?
అమ్మ అన్నం పోజూడావు తినబెడతా ఉన్నది, అన్నం పోజూడావు
ఉన్నది అన్నం పోదుడా
అయ్యా అన్నము చూడవు తినబెడతా ఉన్నది, అన్నము చూడవు.
ఎరకలి ఎల్లో అనుకున్నాడు, నా మీద ప్రేమ ఉన్నదా లేదా చూస్తామని రెండు చేతులు తీస్తుండు, అన్నం కలుపుతున్నాడు అయ్యా.
ఆ
అయ్యా గాలల్లలలల్ల అరే కృష్ణ వాసుదేవో గాలల్లలలల్ల.
హరే కృష్ణ వాసుదేవ
ఇది నువ్వు తినాలి ఇప్పుడు.
అమ్మా
పోరు ఎంత మంచిగా ఉన్నది.
ముడుగు ముడుగున శివు రక్తం గుర్తాంది. రెండు చేతులు తీసిండు అన్నములు పెట్టిండే అవ్వ.
ఆ
అమ్మ అన్నాము తిను అంటాడు నారాయణో.
నారాయణ
గా బిడ్డ చూడవమ్మా గుణ సుందరవ్వా.
సరియా అయితే నా మీద ఇష్టం ఉంటారో తిన్నట్టు, లేకపోతే లేదు.
బిడ్డ చూడవమ్మ గుణసుందరవ్వ.
అమ్మ నా పానం ఇక్కడ పోయిన పర్వాలేదు
తిను, నీకు అవ్వైనా నేనే, అయ్యైనా నేనే, నీకెవరు అన్నదమ్మున్నారా అక్కేళ్ళు ఎవరు లేరు, నేను సాదుకుంటా.
అని గానాడు చూడు ఆ బిడ్డ. భగవంత నీ గుళ్ళు బగ్గున మండిపోను ఎందుకు ఇచ్చినవురా ఈ జన్మ పాడువాడ.
మంచిగా అయితే ఉన్నది.
నీ మీద ఎత్తడు దోసిల్ల మన్ను నేను పోతున్నా.
ఇత్తడితో చెట్ల మన్నో నిలబోతున్నా
ఆది నారాయణుడా నారాయణు
అమ్మ ఆదివ నారాయణుడా నారాయణ
దేవుడ నీ గుల్లె మన్ను మన్ను వయ్యంగా.
ఓ దేవుడా నీ గుళ్ళ మన్నో మన్నవయ్యా.
మన్నువయ్యా.
అల్లి బిల్లిగా అన్నము కలిపింది నోటి కాడ పెట్టుకోను పోతంటే ఆనాడు భగవంతుడు కళ్ళ చూసిండు, బిడ్డో నువ్వు నోరు జారి ఇంకొక్క మాట అంటే అగో నాకు పచ్చి గోడకు రవు తిసిరేసినట్టు పాపం తలుగు నేను పాపాన పోతా.
అయ్యయ్యో
అన్న మొఖాన చేయి చూపినప్పుడే పంచపక్ష పరవన్నాలు అవుతున్నాయమ్మా.
అయ్యో భాగవత వారిది
అవో నీకు చక్కని పిల్లలు.
అన్నము తింటా ఉన్నాదమ్మా కళ్ళ బిడ్డో, అన్నం తింటా ఉన్నదమ్మా గుణసుందరి, అన్నం తింటాది గుణసుందరి. ఈ అన్నం తిన్నోళ్ళు ఇక్కడ ఉండని గుడిసెకాడ వీళ్ళు అగో ఇంటికాడ పెళ్లి చేసి తండ్రి అక్కడ ఇంటి లోపల ఇద్దరు బిడ్డలు. ఈ బిడ్డ గుణసుందరి దేవికి ఓ అన్న నోరుకు రికాము లేదు. అబ్బబ్బా మరి ఆనాడు చూడు
అల్లుడు సమ్మయ్య, మామ వెంకటయ్య.
అల్లుడు
సమ్మయ్య మామ వెంకటయ్య
మరి అల్లుడు సమ్మయ్య ఉన్న పలియానా
యాభై.
మామ వెంకటయ్య పేరు మీద చిరుకాడికి వచ్చిండు ఎవరు ఉగ్రశీలరాజు.
ఆ తల్లి నీలావతి జీవి సచ్చిన జీవి సరిగా పోలేదు. Gear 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 మరి ఇంటి చుట్టూ తిరుగుతాడు. అక్కడ బిడ్డ ఏడుస్తాడు. నా చిన్న బిడ్డ పెళ్లి అద్దమానం పెళ్లి చేసాడు నా భర్త. తల్లి జీవి ఆత్మ ఓ ఓ అని ఉర్ర సాగుతుంది. ఆ ఆత్మ దబా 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 భర్త కూర్చున్న కచేరి కాడికి వచ్చింది. భర్త మరి వేనాడు చూడు, తొడపైన కూర్చున్నది ఆత్మ.
కలర్ చేసుకోపోతేనా
అంతేనా?
ఏ కుచరీరా
నాదా పండుకున్నవా నాదా?
మరి ఆ పండుకున్న వాళ్ళ ఆత్మలు మాట్లాడుకుంటాను. అబ్బా గుణ అది నీలవతి అంత మంచిగానే
నాదా నాదా నేను మంచిగున్నా కానీ నువ్వు మంచిగున్నావా
ఎన్ని రోజులు ఎన్ని రోజులకి ఎన్ని రోజులకు కనిపిత్తివే?
నాదా? ఇప్పటికి నా ప్రాణం పోయి ఇరవై ఏళ్ళ పొద్దుకు దగ్గరికి వస్తాను.
అవునవునవును.
నువ్వు మంచిగున్నావా నాదా?
ఇక మంచిగున్నావంటే భార్య చేతి వంట తినుకుంటున్నంటే జర మంచిగుండు. ఈ అల తప్పి తిండి అటు ఇటు అట్లే ఉంటాను. ఇక
నాదా మన బిడ్డలు మంచిగున్నారా?
బిడ్డలకేందే వాళ్ళ పెళ్లి చేసినా కాదే ఎవరో సంవత్సరం వాళ్ళకి అయింది.
కానీ నాదా
వాళ్ళ ముచ్చట ఎందుకు నీ వచ్చినందుకు నిమ్మలంగా మాట్లాడతావా?
మన ఇద్దరు బిడ్డలు నీ ఊరికి ఇచ్చినవు నాదా? పెద్ద బిడ్డల
ఆ ఇద్దరు పెద్ద బిడ్డలను నా ఆరు బిడ్డ కొడుకులు తీసుకొచ్చి ఇంట్లో వెళ్ళటం పెట్టుకున్నా.
ఓ నీ చెల్లె కొడుకులు తీసుకొచ్చి పెళ్లి చేసిన.
అవునవును.
చిన్న బిడ్డ గుణ సుందరిని ఏ ఊరికి ఇచ్చినవు నాదా?
ఏగా ముచ్చట ఎందుకు కానీ మళ్ళీ ఇప్పుడు నువ్వు వచ్చింది నిమ్మలంగా మాట్లాడరా. అదే
కాదు నాదా, చిన్న బిడ్డని ఏ ఊరికి ఇచ్చినవయ్యా?
దాని ముచ్చట తీయకు, ఈ పెద్ద బిడ్డల ముచ్చటే చెప్పు. దాని ముచ్చట అవసరం లేదు, ఏదైనా వేరే ముచ్చట చెప్పు.
మొగలు తాచినాక ఆడోళ్ళు వదిలి పెడితే వాళ్ళ కోపం వస్తుంది. దాంట్లోనే వేసి అంత సప్లైకి తక్కువ అంటే పండబెట్టాలి.
ఇంకా అట్లా ఎందుకు అవసరం అని వచ్చినప్పుడు నువ్వు నా మనసులోకి వచ్చినావు మాట్లాడతాను మాట్లాడు, మళ్ళీ దాని ముచ్చట ఎందుకే?
సరే నాదా, మరి ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసినావు, నీ చెల్లె కొడుకులకు ఇచ్చినావు.
ఇక నువ్వు పదే పదే అడుగుతావు కదా.
చిన్న బిడ్డని ఎక్కడికి ఇచ్చినవయ్యా?
చిన్న బిడ్డ మన వాళ్ళే కానీ ఎరకలు ఎల్లోజుకి ఇచ్చి పెళ్లి చేసిన ఊరు బయట పోతుంది అది.
అరే రే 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 నాదా, ఇద్దరు బిడ్డలకు అవమానంగా పెళ్లి చేసిన, చిన్న బిడ్డకు అభిమానం పెళ్లి చేసినావు.
అవును.
చిన్న బిడ్డ నీకు ఏ పాపం చేసేపటికే చిన్న బిడ్డకు అట్లా పెళ్లి చేసినావు నాదా?
ఏం పాపం చేసిందంటే ఇద్దరు పెద్ద బిడ్డలు ఏమన్నా ఆయన గొప్పోడు అన్నారు. నా చిన్న బిడ్డ అన్నది కదా, నాకు అయ్య గొప్పోడు కాదు, చేసుకున్న మొగడే గొప్పోడు అంటే ఒక్కసారి చూసినా, రెండుసార్లు చూసినా, మూడుసార్లు చూసినా, ఎన్ని మాటలు చెప్పినా అట్లే నాకు కోపం వచ్చింది. ఆ కుటారు రోగపోని పిచ్చి పెళ్లి చేసిన దానికాట మొగడు గొప్పోడు. ఎట్లా గొప్పోడు అవుతాడే భర్త?
ఇంటి వానదానివే ఓ నాదా, నాద ఉగ్రశీల రాజా నీవో నాదా మన చిన్న బిడ్డ చేసుకున్న భర్త గొప్పోడంటే అధ్వాన పెళ్లి చేసిందన్నవా? మన బిడ్డ అన్న మాటలు ఏ మాటలా తప్పున్నది నాదా? చిన్న బిడ్డ మొగడు గొప్ప అంటే అధ్వానం పెళ్లి చేసింది అన్న.
కాదా మరి నాకు నచ్చినప్పుడు అంతే. బాబు గొప్పోడుగా. ఇప్పుడు బాబు గొప్పోడు అయితే భర్త గొప్పోడు ఎట్లయితాడా?
నాదా నువ్వన్న మాట నిజమే.
నువ్వు కూడా పిచ్చిదానే.
మీ అమ్మకి ఎవరు గొప్ప నాదా?
మా అమ్మ కానే, మా అమ్మకు మా తాత గొప్పోడు,
మీ తల్లికి ఎవరు గొప్ప నాదా?
మా అవ్వకు మా అయ్య గొప్పోడు,
నాదా నాకెవరు గొప్ప నాదా?
నీకు నేను గొప్ప ఎట్లయినా మోహన్ని కాబట్టి
మరి మన బిడ్డకి ఎవరు గొప్ప నాదా?
తల్లి గొప్పోడు అవుతాడు.
లేదు నాదా.
ఎట్లా?
మీ అమ్మకి ఎవరు గొప్ప?
మా అమ్మకు మా తాత బుచ్చిరాజు,
మీ అవ్వకెవరు గొప్ప?
మన ఆయన కనికే గొప్ప,
నాకెవరు గొప్ప?
నీకు నేను గొప్ప,
బిడ్డకెవరు గొప్ప?
బిడ్డకు నేను గొప్ప కదా.
ఇడికి తిరమారైతారు.
ఏయ్ నీ కళ్ళు లేకుండా చేస్తారా?
కానీ నాదా
ఎట్లా గొప్పోడు అవుతాడు?
నాదా చెప్తే వినవయ్యా. ఇవాళ నీ అమ్మకు నీ తాత గొప్ప అయినప్పుడు, నీ తల్లికి తండ్రి గొప్ప అయినప్పుడు, నాకు నువ్వు గొప్ప అయినప్పుడు బిడ్డకెవరు గొప్ప నాదా?
నేనే గొప్పే.
లేదు నాదా.
అది నంచారంటే ఇది.
ఇవాళ నేను సచ్చదాకా నాదా ఏ కట్టం వచ్చిన భర్తతోటి భార్య, భార్యతోటి భర్త చెప్పుకుంటది. ఏ కొడుకుతోటి ఏ కోడలు, ఏ బిడ్డతోటి ఏ అల్లునితోటి చెప్పని మాట భర్తకు భార్య, భార్యకు భర్త. నాదా ఇప్పటికైనా లాస్ట్ మాట నీ అమ్మకి ఎవరు గొప్ప?
నా అమ్మకు మా తాత గొప్ప, మా అమ్మకు మా అయ్య గొప్ప, నీకు నేను గొప్ప, బిడ్డకు మూడు గొప్ప.
మీ అమ్మకి ఎవరు గొప్ప? నాకెవరు గొప్ప? బిడ్డకి ఎవరు గొప్ప? అగో అందుకే పర్వాలేదే ప్రాణి రాదు నాదరావే ప్రాణి రాదా ప్రాణి రాదు
నీ టైం మారినట్టయితే
నాదో అదిగో బిడ్డను పెళ్లి చేసినావు కానీ బిడ్డ ఏ ఒక్కనాడు సుఖంగా లేదు. నాదరావే ప్రాణి రాదో ప్రాణి రాదో తప్పిదారి ఒక్క వేల భార్య కాలు భర్తకు దాకిన, భర్త కాలు భార్యకు దాకిన నా.
ఎవరు మొక్కుతారా?
ఎవరు మొక్కుతారు?
నా కాలు నీకు తాకినా నువ్వే మొక్కుతావు, నీ కాలు నాకు తాకినా నువ్వే మొక్కుతావు.
నాన్నప్పుడు ఎవరికెవరు గొప్ప నాదా?
అంటే నేనే గొప్ప కదా.
మన బిడ్డకు భర్త గొప్ప కాదా ప్రాణేనాదో? మన బిడ్డకు అల్లుడు గొప్ప కాదా? ఊరు బందుకు మన బిడ్డ బుక్కెడు బువ్వ తింటలేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, కడుపు కన్నం లేదు. ఇప్పటికైనా బిడ్డను నువ్వు రమ్మనవా?
ఇప్పటికైనా బిడ్డను రమ్మనవా?
రేపు మంచాల పడ్డనాడు బుక్కెడు బువ్వ పెట్టేది ఆ బిడ్డే రాదా? నాదా రేపు రేపటి కల్లా ప్రాణేనాదో
అయ్యా రేపు రేపటి కదా ప్రాణనాథో.
ఇద్దరు పెద్ద బిడ్డలు నీ కీడు కోరుతారు, చిన్న బిడ్డ నీ మేలు కోరుతుందయ్యా. ఇప్పటికైనా బిడ్డను రమ్మని సమాధానం చెప్పి అని మతిలోన మతి మాట చెప్పింది ఆ తల్లి వెళ్ళిపాయనా.
అయ్యా దిక్కు దిక్కుల కారాదు దిగులు పడతా ఉన్నా, అద్దె కారాదు
దద్దరిల్లుతున్నాడా?
అరే ఒక్క మాట అన్నది నాదా, బిడ్డ కాలు నీకు తాకితే నువ్వు మొక్కుతావా ఎవరు మొక్కుతారంటే బిడ్డ కాలు నాకు తాకినప్పుడు బిడ్డ కాలు నేనే మొక్కుతా. రేపటికల్లా మరి చేసుకున్న భర్త కాలు వెనుకన భార్య తాకినప్పుడు భార్య మొక్కుతారా భర్త మొక్కుతారా అంటే మరి భర్త కాలు భార్య తాకినా భార్య కాలు భర్త తాకినా భర్త భార్య మొక్కుతుంది. అయినప్పుడు ఆయన గొప్పోడవుతాడా భర్త గొప్పోడవుతాడా అన్నప్పుడు భర్త గొప్పోడని ఒక్క మాట చెప్పేవరకల్లా అప్పుడు ఆ రాజు ఉగ్రశీల రాజుకు ఇది నిజమే అనుకున్నాడు. అజ్ఞానం పోయి సుజ్ఞానం అంటే సుజ్ఞానం పోయి దేవజ్ఞానం దేవజ్ఞానం పోయి ధర్మజ్ఞానంలో పడ్డడే. ఇన్ని రోజుల బట్టి ఏందో అనుకున్నా నేను, నా బిడ్డ ఎంత ఏడుతుందో. అయ్యయ్యో తన భార్య గుణసుందరి దేవి ఈ మాట చెప్పి మామాను ఎలాంటి బాధ లేదు నా బిడ్డ దూరక చెప్పరు సత్యం జీవనం ఆ తల్లి స్వర్గం పుట్టింది. స్వర్గం పుట్టే వరకల్లా ఆనాడు ఉగ్రశీల మానవ అయ్యో బిడ్డ గుణసుందరి దేవిని నీ ఏందో అనుకున్నా కానీ అమ్మా నువ్వు నా ఇంటికి రావాలి బిడ్డ ధర్మంతుడారా.
కానీ బిడ్డ ఊరు కట్టగడపకు ఆరు కమ్మలు ఏడు పిల్ల గుడిసెలోను ఉన్న నా బిడ్డ గుణసుందరవ్వ. నా బిడ్డ దగ్గర పోయి నీ బాబు అజ్ఞానం పోయి సుజ్ఞానం పడ్డ సుజ్ఞానం పోయి దేవ దేవ జ్ఞానం పోయి ధర్మ జ్ఞానంలో పడ్డాడట. అయ్యో బిడ్డ నిన్ను రమ్మంటాను, నా బిడ్డను తీసుకొని రావాలి మీరు.
అయ్యా మేము తీసుకొస్తాం కానీ నువ్వు ఈ కుర్చీ చేసుకొని కూర్చో కచ్చిరికాడ రారా బిడ్డ.
చెప్పరా పోయి రాబా.
చూసే మాట పడకుంటాడంటే.
రానా చూడమయ్యా ధనవంతులు మరి ఒక బిడ్డని తీసుకొస్తామని వెళ్ళిపోతూ ఉన్నారయ్యా. అయ్యా రామ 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 దేవాయ బాబా అమ్మా రామ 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 వడవాడలెల్లినారా వడవాడలెల్లినారా వరిమేడలెల్లినారా అమ్మా వడవాడలెల్లినారా. ఇక ఊరంటూ వాజినారా ఊరంటూ వాజినారా పులి తోటలు వెళ్ళినారా అమ్మా ఊరంటూ వాజినారా. రాను రాను అడవిలో ఉన్నది ఆరు కమ్మలు ఏడు పెళ్ళ గుడిసే అగో గుడిసె ముందు కత్తిలు ఓ తల్లి గుణ సుందరి దేవని పేరు పెట్టి పిలుస్తా ఉన్నారయ్యా. అవ్వా గుణసుందరి దేవి, బిడ్డా గుణసుందరి దేవి,
ఎవరయ్యా మీరెవరయ్యో, ఎవరయ్యా మీరెవరయ్యా, ఈ గుడిసె కాడికి ఎందుకు వచ్చిల్లు నాయనా?
బిడ్డా మీ ఎవరిలో కాదు, మీ తండ్రి మాత్రం చూడు ఉగ్రశీల మహారాజు. అగో అజ్ఞానమై సుజ్ఞానం వచ్చింది, సుజ్ఞానమై ధర్మజ్ఞానం వచ్చింది. కచేరి కాడ కూర్చోడు బిడ్డా గుణసుందరి బిడ్డా గుణసుందరి దేవని కలవరిస్తాడు. మమ్మల్ని తోలిడు నిన్ను తోలుకొని రమ్మని పోదాం రా బిడ్డ.
అయ్యా భర్త చూడు గుడిసె కాడలేడు, నాది భర్త గుడిసె కాడలేడు.
కాడలేడు
అయ్యా కమ్మ కోత కత్తి పట్టుకోని నా భర్త బరిగ కంట పోయిండు అడవికి. నాది భర్త వచ్చినాక, నా భర్త వచ్చినాక నా భర్తను అడిగి
పొమ్మంటున్నాం పోతాం.
పొమ్మంటేనేమో వత్త, వద్దు అంటే నేను రాను నానా, వద్దు అంటే నేను రాను నానో.
వద్దు అంటే రాను నానా.
అయ్యో నా భర్త
భర్త మాట జవదాటి బిడ్డను కాదు నేను.
నా భర్త లేదు, నా భర్త వచ్చినాక పొమ్మంటే పోతే, లేకపోతే వద్దంటే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.